Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ నెల అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. మీకు ఢిల్లీ కార్ల కోసం వచ్చే వాళ్ళైతే నాకు ఫోన్ చేస్తానంటే ఇక్కడ రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. లేదు మీరు రాలేమన్న వారు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్స్ చూసి అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. TATA Nexon XM variant అండి. డీజిల్ వర్షన్, XM variant, 2017 manufacturing, 2018 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 88,000 తిరిగిందండి. 88,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క సర్వీస్ రికార్డ్ అనేది నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. మీరు ఫోన్ చేసినారంటే సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తానండి. ప్రతిదీ చెక్ చేసి అయితే వీడియో తీస్తున్నాను. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే ఆగే, బంద్ మత్ కర్నా, ఆగే ఆజో. చూడదు, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. చూసుకోవచ్చండి. అప్రాన్ల మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా ఉన్నాయి. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ స్టిక్కర్స్ కూడా చూడవచ్చు, చూసుకోవచ్చండి. 2017 11 29 11 2017 మొత్తం డేట్లతో సహా ప్రతిదీ కూడా ఎగ్జాక్ట్గా అయితే అదే విధంగా అవుతుందండి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ప్రతి లేబుల్ మీద కూడా డేట్లతో సహా ఉంది, చూసుకోవచ్చు. దీని మీద కూడా డేట్ అనేది ఉంది. కెమెరా అయితే బ్లర్ అవుతుందండి. దీని మీద కూడా డేట్తో సహా ప్రతిదీ కూడా అదే అవైలబుల్గా అయితే ఉంది. ప్రతిదీ కూడా ఒరిజినల్ అంటే ఒరిజినల్గా అవుతుందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. Total genuine vehicle, non accidental vehicle అండి. టోటల్ టోటల్ ఒరిజినల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. చూసుకోవచ్చు అండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నాను, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా ఉంది వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ చూసుకున్నాండి, చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు వెహికల్ మొత్తము. రైట్ సైడ్ వ్యూ చూసుకున్నా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. అలాయ్ వీల్స్ అయితే రావండి, మ్యాగ్ వీల్స్ వస్తాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి వెహికల్ది.
ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బండి చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. ఇంకా కవర్ కూడా తీయలేదండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. సీట్ కవర్ చూసుకున్నది కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే 88,803 కిలోమీటర్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వాయిస్ కమాండింగ్ కూడా ఉంది, ప్లస్ స్టీరింగ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. 6 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. రివర్స్తో కలిపి 7 స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది వెహికల్కి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఇంటీరియర్ కూడా. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, మొత్తం రెండు 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది, ఒరిజినల్ వెహికల్ అండి. చూసుకోవచ్చండి వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా, బ్యాక్ సైడ్ లుక్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 60% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. TATA Nexon XM variant అండి. ఈ వెహికల్కి డిక్కీ బటన్ అనేది ఇక్కడ అయితే ఉంటుందండి, చూసుకోవచ్చు. సెన్సార్ అయితే ఉండదు. ఇక్కడ నుంచి డిక్కీ బటన్ ఓపెన్ చేస్తే డిక్కీ అనేది ఓపెన్ అయిపోతుంది వెహికల్కి. డిక్కీ అయితే ప్రజెంట్ ఇప్పుడు ఓపెన్ అయితే ఉందండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 50% స్టెప్నీ టైర్ అవుతుంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. వెహికల్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్గా అవుతుందండి. డోర్లో ఒక లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. టైర్స్ చూసుకోవచ్చండి. భయ్యా ఓ భయ్యా ఫోన్ పక్కన.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018 జనవరి registration, Tata Nexon XM variant, diesel version, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 88,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నా దగ్గర రికార్డ్ కూడా అవైలబుల్ ఉందండి. నాకు ఫోన్ చేసి రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 60 to 70% tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్. ఇంజన్ మీద కంపెనీ చూస్తే లేబుల్స్, కంపెనీ డేట్లతో సహా లేబుల్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. Vehicle original vehicle, non accidental vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.